ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే భజమన పాండురంగ విఠల జై విఠల, పురందర విఠల విఠల జై విఠల. ఈ పాట యొక్క అర్థం ఏమంటే, ఓ మనసా పాండురంగ విఠల నామము గానము చేయము, పురంధర విఠల నీకు జయము జయము. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
భజమన పాండురంగ విఠల జయ విఠల, పురందర విఠల విఠల జయ విఠల. భజమన పాండురంగ విఠల జయ విఠల, భజమన పాండురంగ విఠల జయ విఠల, పురందర విఠల విఠల జయ విఠల. భజమన పాండురంగ విఠల జయ విఠల, పురందర విఠల విఠల జయ విఠల. భజమన పాండురంగ విఠల జయ విఠల, భజమన పాండురంగ విఠల జయ విఠల, పురందర విఠల విఠల జయ విఠల. భజమన పాండురంగ విఠల జయ విఠల.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.